Hi friends, welcome to my channel. ఇవాళ మా బుడ్డోళ్ళకి polio drops వేయించడానికి వెళ్తున్నాం. హాయ్ బోలో.
హాయ్ హాయ్
ఏదో చేసేస్తున్నారు అనుకుంటున్నా.
నోరు తెరవమ్మ.
పడిందా?
పడిందా?
అమ్మి పక్కన పక్కన ఆకన హను ఆకన రో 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 దాల్తే వీడికి కూడా
अनु अच्छा है।
అవసరం లేదు ఆధారు.
अच्छा है।
మార్కింగ్ వేసావా వీళ్ళందరికీ?
పిల్లలకి.
polio drops అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా బుడ్డోడు చూడండి ఎలా చేస్తున్నాడు. బాయ్ బోలో షాహీద్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.